So being a living thing, ఒక బాడీని అసలు hospitalకి వెళ్లకుండా ఎప్పటికప్పుడు సర్వీస్ చేసుకోవాలి అని అంటే ఎలా? How to repair our body by ourselves?
So ఇందాక ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నట్టు there is something called, మనము ఒక బాడీ మొత్తము ఒక కణం నుంచి తయారయ్యింది.
Correct.
So మనకి ఇవాళ ఉన్న సెల్స్ 6 నెలల తర్వాత ఉండదు అనమాట. సో ప్రకృతి వైద్యంలో కానీ ఋషి వైద్యంలో కానీ ఒక పద్ధతి ఉందన్నమాట. ఫస్ట్ ఇప్పుడు మీరు కారు తీసుకొచ్చారు, ఏం చేస్తారు? తుడుస్తారు, క్లీన్ చేస్తారు, లోపల ఆయిల్ తీస్తారు, మారుస్తారు.
అవును సార్.
సో అలానే బాడీని కూడా రిపేర్ చేసుకోవడం. సో నేను అన్ని జబ్బులు ట్రీట్ చేస్తానని ఎక్కడ నేను చెప్పట్లేదు. Okay, I'm saying is that how to keep the body fit, how to repair it properly.
Yeah, fit. Yeah.
దాన్ని ఎలా రిపేర్ చేసుకోవాలి? ఫస్ట్ అన్నిటికంటే బాడీలో ఉన్న పెద్ద క్యావిటీ అంటే, క్యావిటీ అంటే స్పేస్, ఈ పేగులు అనమాట. ఈ పేగుల్ని మనము ఒకే ఒక క్వశ్చన్, చాలామంది హెడ్ ఏక్ మైగ్రేన్ వస్తుంటారు. సో నేను ఒకటే ఒక క్వశ్చన్ అడిగాను, మీ బాడీని మీరు ఎప్పుడైనా సర్వీస్ చేసుకున్నారా అని. సో ఇది ఫండమెంటల్ థింగ్. ఎవరైనా కానీ, నేను ఇప్పుడు కూడా నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, ఎవరైనా కానీ మీరు ప్రాక్టికల్గా మీరు తెలిసి మీరు కావాలని విరేచనం ఎప్పుడు చేసుకున్నారు? పూర్వము పిల్లలకి ఖచ్చితంగా 15 రోజులకు నెల రోజులకు ఒకసారి ఒక ఆమ్లం ఇచ్చి విరేచనం చేయించేవారు అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఒక 15 రోజులకు ఒకసారి లేకుంటే 10 రోజులకు ఒకసారి ఇంట్లో వండుకొని మనం బయటకు ఎక్కడ వెళ్లకుండా ఒక పద్ధతి ప్రకారం పేగుల్ని క్లీన్ చేసుకోవాలి. పేగులు క్లీన్ చేసుకుంటే ఏమవుతుందంటే పూర్తిగా మనకు ఒక 2-3 సార్లు మోషన్ అయిపోతుంది అనమాట ఒక మందు వేసుకుంటే. ఇది intestine cleaning number 1.
Cleaning.
Next number 2 is clean the kidneys. Okay, everything ప్రతి ఒక్కటి కూడా మన ఆర్గన్ అనేది మనం తయారు చేసుకున్నాం. అది ఇన్ఫ్లమేషన్, ఏ ఇన్ఫ్లమేషన్ అన్నా కానీ ఐటిస్ అంటాం అనమాట. సో ఒకసారి మనకి బాగా జ్వరం చేసింది, మందు ఇస్తాము, ఇంకోటి ఇస్తాము, ఇంకోటి ఇస్తాము, కానీ బాడీ రిపేర్ అనేది జరుగుతుంది. ఆ రిపేర్ జరగడం వల్లనే మళ్ళీ మనం జబ్బు నుంచి కోలుకుంటున్నాం. ఇప్పుడు జ్వరం ఉంది, జ్వరాన్ని మందు వేస్తే ఫీవర్ని ఒకటి తగ్గిస్తున్నాం.
అవును సార్.
లోపల ఏదైతే మనకి వాపు ఉందో అది ఒక రిపేర్ వల్ల జరుగుతుంది. సో ఈ రిపేర్ అనేది ఈ నెఫ్రైటిస్ ఉంది ఆర్ కోలైటిస్, కోలైటిస్ అంటే పేగుల్లో వాపు, ఇన్ఫ్లమేషన్, ఇవన్నీ కూడా ఓన్లీ ఆ ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిపోతుంది మందుల వల్ల. సో ఇదేమవుతుందంటే body is repairing itself. So ఈ నెఫ్రైటిస్, కిడ్నీ ఉంది, కిడ్నీ దాన్ని ఫస్ట్ థింగ్ ఏంటంటే క్లీన్ చేసుకోవాలి. ఒక మన యూరిన్ పాస్ చేసినప్పుడు మామూలుగా బాడీ హెల్తీగా ఉంటే ఇన్ జనరల్ క్లియర్గా ఉంటుంది. జబ్బు చేసింది అనుకోండి ఎల్లోగా వస్తుంది, ఏంటంటే కొద్దిగా మనకి బాడీ డిహైడ్రేట్ అయినట్టు, ఎక్కువ టాక్సిన్స్ ఉన్నట్టు. So how to clean your kidney, this is not my subject, but I give it, I don't want commit. So you find yourself how to clean the kidney, this one thing.
Okay. <laughs>
Next, fatty liver. ఎవరికైనా కానీ బొజ్జు వచ్చేసింది, వెయిట్ పుట్ ఆన్ చేశారు, the first indication is that everybody gets a fatty liver. So మా ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ముగ్గురు నలుగురు రేడియాలజిస్ట్ ఉన్నారు. సో వాళ్ళు ఇన్సిడెంట్స్ అడిగాను. యాజ్ the age advances అంటే వయసు పెరిగే కొద్దీ ఫ్యాటీ లివర్ అనేది వస్తుంది. ఎలా ఫ్యాటీ లివర్ తగ్గించుకోవాలి? Consult naturopath. Okay, next రక్తనాళాలు శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు కొలెస్ట్రాల్ ఉంది, కొలెస్ట్రాల్ ఫామ్ అవుతుంది, రక్తనాళాలు బూడుకుపోతున్నాయి అంటే బూడుకుపోతేనే హార్ట్ అటాక్స్ వచ్చేస్తాయి అనమాట. సో దీన్ని బూడుకుపోయిన దాన్ని మనము స్టెంట్ వేసి క్లీన్ చేస్తున్నాం.
That I'm not debating about putting stent, I'm not debating about treating cholesterol. I'm saying is that clean the blood vessels. రక్తనాళాలను ఎలా శుద్ధి చేసుకోవాలి? Please consult a specialist. How I do it is, నేను ఎలా చేసుకుంటానంటే, ఒక బీట్రూట్ జ్యూసు, దాంట్లో కొద్దిగా అల్లము, కొద్దిగా పోమోగ్రానైట్ కానీ పైనాపిల్ కానీ జ్యూస్ కలుపుతాను అనమాట. కలిపి ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఒక వారం 10 రోజులు క్రమేపీ తాగేయాలి. తాగితే రక్తనాళాలు, I mean, this is Blood vessels cleaning.
Specially for blood vessels. Pomegranate.
Pomegranate, Beetroot and ginger.
Beetroot. Ginger.
This is how I prescribe. So ఇలా ఉంటే రక్తనాళాలు, ఏ రక్తనాళాలు అంటే మెదడు నుంచి అరికాల వరకు ఉన్న రక్తనాళాలన్నీ కూడా మనము శుద్ధి చేసుకునే ప్రోగ్రామ్ అనేది మీరు ఒక expert, this is how I do it. కానీ మీరు ఒక ఎక్స్పర్ట్ అడిగి మీరు చేసుకోండి. I'm not a naturopath to give this. I saying how I practice.
Yes.